హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. అయ్యా, చంద్రబాబు గారు స్క్రిప్ట్లు రాస్తున్నారా? ఏమండి, ఆదిశంకర్ల శ్లోకం ఒకటి ఉంటుందండి, డుక్రిమి కరణే డుక్రిమి కరణే అని. అంటే అది భజగోవిందం భజగోవిందం ఆ సిరీస్లో వస్తుందా? దాని శ్లోకం పూర్తిగా నేను చెప్పలేకపోతున్నాను, క్షమించాలి. ముసలి వయసులో వ్యాకరణం నేర్చుకునే ఉన్న ప్రయోజనం ఉంటుందండి? దంతసిరి పూర్తిగా హరించుకుపోయిన తర్వాత వ్యాకరణం నేర్చుకొని ఆ గ్రామర్ మిస్టేక్స్ అన్నీ రాసుకుంటూ దిద్దుకుంటూ ఏమన్నా స్క్రిప్ట్ రెడీ చేసుకుంటే ఏమన్నా ప్రయోజనం ఉంటుందా? ఇప్పుడు sajjala ramakrishna reddy గారు ఆరోపిస్తున్నట్టు షర్మిల గారు చెప్తున్న మాటలన్నీ చంద్రబాబు గారి స్క్రిప్టే అని చెప్పేసి ఆయన ఆరోపిస్తున్నారు. ఏమంటే ఆవిడ ఒక పార్టీకి రాష్ట్ర పార్టీ, ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలు. ఆవిడ వేరే వాళ్ళు ఇచ్చే స్క్రిప్ట్ చదవాల్సినంత నెసిటీ ఆవిడకి లేదు. మీకు బాగా సన్నిహితురాలే, వైఎస్ గారి బిడ్డ, మీరు ఆమెను దగ్గర నుంచి పరికించిన వారే, ఆమె పట్టుదల మీకు తెలిసిందే. ఆమె 6500 కిలోమీటర్లు అన్నగారి కోసం పాదయాత్ర చేశారు. అన్నగారు జైల్లో ఉంటే చేశారు, బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ చేశారు. అండ్ రెండో తెలుగు రాష్ట్రంలో కూడా చేశారు, రెండో తెలుగు రాష్ట్రంలో కూడా చేశారు. కుటుంబంలో ఉండే విభేదాలు, రాజకీయ విభేదాలు, సరే ఆమెకు అవకాశాలని ఇవ్వకపోవటం, ఆమె భర్తకు కాంట్రాక్ట్లు ఇవ్వకపోవటం, ఏవో రకరకాల కారణాలండి. ఆవిడ వస్తారు, మాడతారు. జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే ఇలాగా మా కుటుంబంలో చిచ్చు రేగింది అని చెప్పారు. నిజం విజయమ్మ గారికి తెలుసు, వారి మదర్ కన్నతల్లికి తెలుసు, దేవుడికి తెలుసు. దేవుడు అంటే ఇద్దరు ఉంటారు అక్కడ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, రెండు వారు నమ్మిన క్రీస్తు, వీళ్ళిద్దరికీ తెలుసు అని చెప్పేసి ఆవిడ ఒక మహిళ పట్టుదల, వాళ్ళ నాన్నగారి పట్టుదలంతా వచ్చింది. పక్క రాష్ట్రంలో ఫెయిల్ అయితే అయిపోయి ఉండొచ్చు కాక వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి హామీ వచ్చింది ఆవిడకి. తన అన్నతో సమానంగా ఒక పార్టీకి, ఒక జాతీయ పార్టీకి ఆవిడ రాష్ట్ర అధ్యక్షురాలు అయ్యారు. మీది ఇంకా ప్రాంతీయ పార్టీనే. అలాగే ఆవిడకేదో కాంగ్రెస్ ప్రామిస్ చేసింది, రాజ్యసభ సీట్ ఇస్తాం, నువ్వు మీ అన్న మీద పోటీ చేసి అన్నని డొక్క చించి డోలు కడితే నీకు అబ్బో 30-35 సీట్లు నువ్వు గెలిపించుకొని వస్తే, అంటే ఈవిడే అన్నది 30-35 గెలిపించుకొస్తా అని, నీకు రాజ్యసభ గ్యారంటీ అని. కండిషన్ ఏంటంటే ఈమె గెలిపించినా గెలిపించకపోయినా ముందర అన్నని మాత్రం నిద్రపోనీయకూడదని. సరే, ఆవిడ ఇప్పుడు ఆ స్కూల్లో చేరింది, ఆ సిలబస్ ప్రకారమే మాడుతుంది. నష్టం ఏంటి sajjala ramakrishna reddy గారు? మాట్లాడినియండి, భుజాలు తడువుకుంటారు దేనికి? అయిన దానికి కాని దానికి పాపం ఆయన 52 రోజులు జైల్లో ఉండొచ్చాడు, ఆయన మీద పడిపోతారేంటి? ఆయన వయసును చూసి ఆయన గౌరవించండి సార్.
Rajasekhara Reddy గారు జీవించి ఉండుంటే ఈరోజు బహుశా చంద్రబాబు గారి కన్నా రాజశేఖర రెడ్డి గారు ఒక ఏడాది చిన్న అనుకుంటా, ఒక 73 ఏళ్ళు ఆ వయసు. గౌరవించండి, వయసును గౌరవించండి. చంద్రబాబును కాకపోయినా ఆయన వయసును గౌరవించండి. చంద్రబాబును గౌరవించడం గౌరవించకపోవడం అది మీ విజ్ఞతకు సంబంధించిన వ్యవహారం, దాని జోలికి నేను పోను. ఆయన వయసు 74 ఏళ్ళు. కింద మీద అప్పుడే జైల్లో మీరు పెట్టిన నానా అగజాట్లు ఇప్పుడే ఆయన బయటకు వచ్చాడు కదా. ఆయన కుట్రలు కుతంత్రాల గురించి నేను మాట్లాడట్లేదు, నాకు తెలియవు వాటి గురించి. ఎవరో మీ బొట్టు పెద్దోళ్ళు చెప్తే వింటమే కానీ నేను చూసింది కాదు, చేసింది కాదు. అది ఇప్పుడు సందర్భం కాదు. ఇప్పుడు ఆయన ఏదో కుట్ర పన్ని షర్మిల గారికి స్క్రిప్ట్ రాసి, ఇదే పని ఆయనకి, పొద్దున్న లేయంగానే షర్మిలమ్మ నీకు స్క్రిప్ట్ పంపిస్తున్నాను, నీ మెయిల్ చెక్ చేసుకొని చెప్పటం. స్క్రిప్ట్ రాసిస్తే ఆవిడ చదివిందట. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు సజ్జల గారు? బీ రీజనబుల్, కొంత లాజిక్ పెట్టండి. ఆమె కష్టం ఏందో ఆమె పడుతుంది. ఆమె అన్నగారితో ప్రేమగా ఉండాలని ఏ చెల్లికైనా ఉంటుంది. అన్న మీద ప్రేమ లేక కాదు, రాజకీయ పార్టీగా ఆమెకుండే కొన్ని కంపల్షన్స్ ఉంటాయి రాజకీయ పార్టీ అధ్యక్షురాలుగా. ఆ కంపల్షన్స్ ప్రకారం ఆమె పోతున్నారు. What's wrong in it? మీరు వెంబడే ఆవిడ ఇలా అందో లేదా వెంబడే మీరు ప్రత్యారోపణలు చేయకపోతే హుందాతనంగా ఉండండి సార్. మీరు మీ అంతటా మీరు ఆయనకి చంద్రబాబుకి స్పేస్ ఇస్తున్నారు. చంద్రబాబుకి అసలు మొదట స్పేస్ ఇచ్చిందే పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడో వెంటిలేటర్ మీద ఉన్న తెలుగుదేశాన్ని బతికించి ఐసీయూకి తీసుకొచ్చాడు. సరే, ఐసీయూకి తీసుకొచ్చిన తర్వాత కార్యకర్తలకు కొంత కాన్ఫిడెన్స్ వచ్చింది తెలుగుదేశం గారికి, మన పార్టీ బతికే ఉంది, పర్లేదు, మనం పోరాటాలు చేయకపోయినా ఆయన పోరాడి ఆయన పార్టీని పెంచుకోవడంతో పాటు మన పార్టీని కూడా బతికించాడు. We all should be grateful to Pawan Kalyan గారిని తెలుగుదేశం పార్టీ క్యాడర్ మనస్ఫూర్తిగా పాపం ఆయన్ని బ్లెస్ చేసింది పవన్ కళ్యాణ్ గారిని. సరే, అలా వెంటిలేటర్ నుంచి ఐసీయూలోకి, ఐసీయూలో జనరల్ వార్డులోకి ఎప్పుడు తీసుకొచ్చారు? మళ్ళీ అది కూడా పవన్ కళ్యాణ్ గారే తీసుకొచ్చారు. ఎప్పుడు తీసుకొచ్చారు? ఈయన జైల్లో ఉంటే వెళ్ళి పరామర్శించి, ఈయనకు భావోద్వేగం ఎక్కువ కదా, ఎమోషనల్ అయిపోయారు. అంత పెద్ద మనిషిని జైల్లో పెట్టడం ఏంటి అని చెప్పి, నో, నేను తెలుగుదేశం పార్టీకి నేను పొత్తు ప్రకటిస్తున్నాను, పొత్తులో మనం కలిసి వెళ్దామని చంద్రబాబు గారికి చెప్పొచ్చానని చెప్పాడు. మంచిదే, అది ఆయన హృదయ వైశాల్యం పవన్ కళ్యాణ్ గారిది. అలా చేసేప్పుడు ఆయన చంద్రబాబు గారి కుట్రలు కుతంత్రాలు, ఆయన పాత చరిత్ర ఇవన్నీ చూడండి. పవన్ కళ్యాణ్ గారిలో ఉన్న బలమో బలహీనతో లేకపోతే రెండూనేమో, బహుశా అదే ఉండొచ్చేమో. సరే, అదే ఆయన నిర్ణయం తీసుకున్నాడు. ఆయన పార్టీ, ఆయన బిడ్డ జనసేన అనేది పెంచుకున్నాడు. 10 ఏళ్ళు వచ్చినాయి. 10 ఏళ్ళు వచ్చిన తర్వాత ఆ బిడ్డ ఎట్టా నడవాలో ఆ బిడ్డకి సిలబస్ ఇస్తున్నాడు ఆయన. ఇచ్చుకొని ఆయన ఏదో ఆయన డైరెక్షన్లో పోతున్నాడు.
అదే ఆయన విషయం. చంద్రబాబు గారిని బయటికి తీసుకొచ్చిన తర్వాత సరే వారు ఇంకా మరి పవన్ కళ్యాణ్ గారితో మనకు పనే ఉందిలే అనుకున్నారేమో. లోకేష్ గారు వెంబడే 2-3 మీడియాలకు ఇంటర్వ్యూలు ఇస్తూ సమర్థుడు, అనుభవజ్ఞుడు, అంటే కెపాసిటీ, కేపబిలిటీ అండ్ సీనియారిటీ ఇవన్నీ చంద్రబాబు గారికి ఉన్నాయి, ఆయనే కాబోయే ముఖ్యమంత్రి, ఇందులో అంబిగ్యూటీ ఏముంది అని చెప్పి చాలా ఇన్నోసెంట్గా, చిన్న ఆవుదూడలు ఉంటాయి చూడండి, ఆవుదూడల కళ్ళు చూస్తుంటే ఎంత ఇన్నోసెంట్గా చూస్తుంటే అంతే ఇన్నోసెంట్గా లోకేష్ గారు కూడా ఆవుదూడలాగానే అమాయకత్వాన్ని నటించి ప్రకటించి మనల్ని మంత్రముగ్ధులను చేశారు. చేసి పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు అని ఆ ఇంటర్వ్యూలో చెప్పారు. అదేంటో ముచ్చటేస్తుంది ఆయన చూస్తే. అట్లా చెప్పి జనాల్ని కన్ఫ్యూజన్లో పడేసి తర్వాత తెలుగుదేశం పార్టీ చీఫ్, పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు గారి నుంచి ఎటువంటి ప్రకటన లేకుండా మేనేజ్ చేసి పవన్ కళ్యాణ్ గారిని మొహమాటంలో పడేశారు. సో ఇదేదో కొడుకుని సవర తీసుకుని ఆయన ఏదో అధికారంలో తెచ్చుకునే ప్రయత్నంలో చంద్రబాబు గారు ఉంటే షర్మిలకి స్క్రిప్ట్ రాసిస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నారండి sajjala ramakrishna reddy గారు? అంతోటి స్క్రిప్ట్లు ఆవిడ రాసుకోగలదు, ఆవిడ జనంలో తిరిగింది, చదువుకుంది. ఆమె భర్త అనిల్ గారు కూడా well learned man, brother Anil కూడా, ఆయన కూడా చెప్పగలడు. అండ్ కాంగ్రెస్ పార్టీ ఆవిడ పెద్ద ఓషన్, అది వాళ్ళలో ఎవరో ఒకరు సజెస్ట్ చేయగలరు. దానికి చంద్రబాబు గారే స్క్రిప్ట్ ఇవ్వటం ఏంటండి? నాకు బాధ కలిగిస్తున్న విషయం ఏంటంటే ఆమె ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదివిందంటే అంగీకరిస్తాం, కానీ చంద్రబాబు గారు రాసిచ్చిన స్క్రిప్ట్ ఆవిడ చదువుతున్నారంటే నాకు అభ్యంతరంగా ఉంది. చంద్రబాబు గారు రాసిచ్చే స్క్రిప్ట్ అయితే ఇలా ఉండదండి, ఇంతకన్నా భిన్నంగా భీషణంగా ఉంటుంది, భీకరంగా ఉంటుంది. అందువల్ల చంద్రబాబు గారు చేయని తప్పుని ఆయనకు ఆపాదించద్దు దయచేసి. ఆయన స్క్రిప్ట్ల గోలేందో అవి ఎలా ఉంటాయో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.